ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. మీరు వీడియోలో చూస్తున్న మిరపతోట నవీన్ కుమార్ అనే రైతు, తాటిగుంటపాలెం గ్రామము, వాయల్పాడు మండలం, చిత్తూరు జిల్లా రైతు. ఈ రైతు సాఫ్ట్వేర్ ఇంజనీరు, వాస్తవానికి కుర్రోడు. అయితే వీళ్ళ పేరెంట్స్ చేత సేంద్రియ వ్యవసాయ విధానంలో మిర్చి పండిద్దామని ఈ సంవత్సరం పంట వేయటం జరిగింది. ఈ నవీన్ సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఈ సేంద్రియ వ్యవసాయం మీద మక్కువతోటి మనల్ని కాంటాక్ట్ అవటం జరిగింది. ఇలా నేను మిర్చి వేస్తున్నానండి, మరి మీరు సేంద్రియ వ్యవసాయ విధానాలు చెప్తున్నారు, మీరు చెప్పిన ప్రొసీజర్స్ అన్నీ నేను అవలంబించి చేద్దాం అనుకుంటున్నాను, నాకు కొంచెం సపోర్ట్ చేయండి అని అడగటం జరిగింది. దానికి మనం సరేనని చెప్పేసేసి అతనికి బేస్ నుంచి సాయిల్ అప్లికేషన్ కాడి నుంచి బయలాజికల్స్ ఎలా వాడుకోవాలి ఇవన్నీ గైడ్ చేయటం జరిగింది. కొన్ని రకాల మందులు మనం పంపించడం జరిగింది. మరియు కొన్ని రకాల మెథడ్స్ చెప్పడం ద్వారా అతనే తన వ్యవసాయ భూమి దగ్గరే ఈ బయలాజికల్స్ను తయారు చేసుకొని పంట మీద పిచికారీ చేయటం జరిగింది. మొదటిసారి చేసినప్పటికీ కూడా మంచి నిగ్రహ శక్తితో పురుగు మందులు కానీ లేకపోతే భూమికి కానీ 1 గ్రాము యూరియా కానీ డిఏపి కానీ వేయకుండా పంట వచ్చినా పోయినా నేను సేంద్రియ వ్యవసాయమే చేస్తాను, లాస్ కానీ లాభం కానీ ఏదన్నా కానీ ఈ వ్యవసాయం విధానం నేను నేర్చుకోవాలి, ఈ సంవత్సరం ఫెయిల్యూర్ అయినా కానీ ఈ మెథడ్స్ నేర్చుకొని నెక్స్ట్ ఇయర్ సక్సెస్ కాగలను అనే ధైర్యంతో అతను బ్రహ్మాండంగా సేంద్రియ వ్యవసాయం చేయటం జరిగింది. మీరు చూస్తున్న పంట మొత్తం అతనిదేను. ఇందులో రెండు రకాలు వేసాడు, ఒకటి తేజ రకం, ఇంకొకటి లావు రకము. రెండు కూడా బ్రహ్మాండంగా అయినాయి. అయితే ఇంత నమ్మకంగా ఇంత విశ్వాసంగా సేంద్రియ వ్యవసాయం చేసిన రైతు ఉత్పత్తిని మార్కెట్ చేసి అవకాశాలు కల్పించినట్లయితే ఇతను చుట్టుపక్కల రైతుల్ని అవేర్నెస్ చేసి సేంద్రియ వ్యవసాయంపై ఈ రైతు చుట్టుపక్కల వాళ్ళను కూడా మార్చే అవకాశం ఉంటుంది మెథడ్స్ చెప్పి. అందుకోసమని ఇతని ఉత్పత్తిని మనం షాద్నగర్ తెప్పించి యూనివర్సిటీలో వీటిని పెస్టిసైడ్ రెసిడ్యూస్ టెస్టులు చేయించి వినియోగదారులకి అమ్మాలని మనం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా పెస్టిసైడ్, ఇంతకుముందు ఎల్లో మిర్చి చేయించాం, అది పెస్టిసైడ్ రెసిడ్యూ టెస్ట్ చేసాం, పాస్ అయింది. ఇప్పుడు ఇది కూడా పెస్టిసైడ్ రెసిడ్యూ టెస్ట్కి పంపించాం, ఇవాళ రేపు వచ్చింది. ఒక 1 వీక్ నుంచి వీటిని కాయలు, ఎండుకాయలు మరియు కారం రెండు రకాలుగా మార్కెట్ చేయబోతున్నాము. మన ఛానల్ చూసే వినియోగదారులు రైతులే కాకుండా సేంద్రియ వ్యవసాయ విధానం మీద అవగాహన తెచ్చుకోవటం కోసం ఇతర వర్గాలు కూడా మంచి ఫుడ్ కావాలనుకున్నారు అనుకున్న వారు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ప్రకృతిని ప్రేమించే వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఒక్కళ్ళ రైతులే ఉండరు.
ఎవరికి మన విధానాల మీద ఇంట్రెస్ట్ ఉంది, ఇది మంచి పద్ధతి, ఇది సమాజానికి ఉపయోగపడిద్ది అని ఫీల్ అయ్యే వాళ్ళు, నాలెడ్జి తెలుసుకోవాలనుకునే వాళ్ళు మొత్తం కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మనం పండించిన ప్రొసీజర్స్ కానీ మనం వాడిన మందులు కానీ అన్ని ఛానల్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఈ ప్రొసీజర్స్ ప్రకారం ఈ రకంగా పండించిన మిరపే ఇది. కాబట్టి దీన్ని మనం వినియోగదారుడికి అందించడం కోసం 1 కేజీ హాఫ్ కేజీ ప్యాకింగ్గా కాయలు కావాలంటే కాయలు ఇవ్వటానికి సిద్ధం చేయటం జరుగుతుంది. అదే పౌడర్ కావాలంటే కూడా ప్యూర్ పౌడర్, తాలుగాయలు గీలుగాయలు అన్నీ తీసేసి తొడిమలు తుంచి ఓన్లీ మిరపకాయలు మాత్రమే పౌడర్ పట్టించి half KG packing 1 KG packing చేయటం జరుగుతుంది. అలా కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ మిరపకారం కావాల్సిన వాళ్ళు మన ఆఫీస్ నంబర్స్ ఏవైతే అక్కడ వీడియోలో స్క్రోల్ చేస్తున్నామో ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా ఎక్కడికైనా కానీ మనం ఈ మిరపకాయలు కానీ కారాన్ని కానీ ఇవ్వగలము. లాస్ట్ ఇయర్ మన మిరపకాయలు కారం, మేము పండించిన మిరపకాయల కారం యుఎస్ యూకే కూడా పోయింది. అయితే మనం డైరెక్ట్గా మార్కెట్ చేయలేదు. మన వీడియోస్ చూసి అక్కడున్న ఎన్ఆర్ఐలు మన తెలుగు వాళ్ళు గుర్తించి వీడియోస్ చూసి ఆర్డర్స్ పెట్టుకున్నారు. వాళ్ళకి కొరియర్ ద్వారా ఛార్జెస్ కూడా వాళ్ళే పే చేసుకున్నారు. అలా సప్లై చేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా అంటే ఒక సంవత్సరం ఎవ్రీ ఇయర్ అలా అలా కొంచెం కొంచెం మార్కెట్ విలువ పెంచుకుంటూ సేంద్రియ వ్యవసాయ విధానాలను ముందుకు తీసుకెళ్తూ ఈ విధానాలని అవలంబించిన రైతులది శాంపిల్స్ టెస్ట్ అంటే ల్యాబ్ అనాలిసిస్ చేపించి గవర్నమెంట్ ల్యాబుల్లో పెస్టిసైడ్ రెసిడ్యూస్ శాంపిల్స్ చెక్ చేపించి సక్సెస్ 100% జెన్యూన్గా చేసిన రైతులు మాత్రమే మనం మార్కెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ జెన్యూనిటీ ఈ సంవత్సరం దాదాపు మన ఛానల్లో ఒక 4-5 వేల మంది సబ్స్క్రైబర్స్ ఫాలో అయ్యారు. బట్ ఒక్క రైతు కూడా జెన్యూన్గా నేను ఆర్గానిక్లో బేస్ నుంచి ఎండ్ వరకు చేశాను అనే పరిస్థితి లేదు. ఈ ఒక్క రైతే ఈ 5,000 మందిలో వడపోసి ఒక్క రైతు మాత్రమే 100% జెన్యూన్గా బేస్ నుంచి పంట అయిపోయే వరకు ఆర్గానిక్ మెథడ్స్ని ఫాలో అయ్యి పండించడం జరిగింది. ఆ ఒక్క రైతుకు అవకాశం కల్పిస్తే ఈ రైతు చుట్టుపక్కల రైతుల్ని మార్చి నెక్స్ట్ ఇయర్ ఈ ఆర్గానిక్ మెథడ్స్ ద్వారా మనం ఆర్థికంగా లబ్ధి పొందవచ్చు అనే ఒక ధైర్యం క్రియేట్ అయినప్పుడు వేలాది మంది రైతులు ఈ ఆర్గానిక్ మెథడ్స్ని ఫాలో అయ్యి పంటలు పండించడం జరుగుతుంది. ఈ ఆర్గానిక్ పంటల ద్వారా వచ్చిన ఉత్పత్తులు తినటం ద్వారా ప్రజారోగ్యం కూడా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ మిరపకాయలు కానీ ఎర్ర మిరపకాయలు కానీ కారం కానీ కావాల్సిన వాళ్ళు మన ఆఫీస్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. వినియోగదారులందరికీ ధన్యవాదాలు.